ఇప్పుడు మీకు అంటే పర్సనల్‌గా మీరు ప్రేమ సాంగ్స్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా? లేకపోతే ఎలాంటి సాంగ్స్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు మరి?
అంటే నేను ఇవ్వడం కాదు మేడం. వాళ్ళు ఏం అంటే మనల్ని అడిగే వాళ్ళు ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఏది అడిగితే నేను అది రాసిస్తాను.
అవును. హ్మ్. హ్మ్.
లవ్ సాంగ్స్ కానీ, ఫోక్ సాంగ్స్ కానీ, ఇంకా అట్లా పండగల సీజన్ వస్తే బతుకమ్మ, బోనాలు అవి కూడా.
ఏదైనా బతుకమ్మ సాంగ్ చేసారా మీరు?
సో నేను చేసిన మేడం బతుకమ్మ కూడా.
మా కోసం ఒక బతుకమ్మ అంటే తెలంగాణ అంటేనే బతుకమ్మ పండగ కాబట్టి ఒక బతుకమ్మ సాంగ్ మళ్ళీ.
నిండు పున్నమ్మురా పండుటేలాయరా, ఎండి ఎన్నెల్లోనా బతుకమ్మాయరా, ఇంద్రధనుసు రంగులు తెచ్చి నీకు వన్నె సీరను సుట్టి, ఆ సూర్యుని కిరణాలన్నీ నీ నుదుటన కుంకుమ దిద్ది, బయలెల్లి నాదమ్మ మా బంగారు బతుకమ్మ, మా తెలంగాణ పల్లె రాగాలే తీయంగా, అడుగడుగున అవమానాల పాలైనా ఆడదాని జన్మ, అణువణువు తనువే కరిగిపోతూ ఉన్నా జాలే లేదాయనా, పసిపిల్లల మానం నలిగిపోతుందమ్మా మృగాల చేతుల్లోనా, ఆడదంటే ఆటాడే బొమ్మయిందమ్మా ఈ రాక్షస రాజ్యంలోనా, నిండు పున్నమ్మురా పండుటేలాయేరా, ఎండి ఎన్నెల్లోనా బతుకమ్మాయేరా.
ఒక అమ్మాయి గురించి చెప్పాలి, పాడాలి అంటే ఏ పాట పాడతారు మీరు?
అమ్మాయి గురించి.
హ్మ్. అంటే అమ్మాయి గురించే కావచ్చు, అమ్మతనం గురించే కావచ్చు.
ఓకే.
వాళ్ళకి మీరు ఒక పాట రూపంలో చెప్పాలంటే ఇట్లా ఏ ఏ పాట చేస్తారు వాళ్ళకి?
ఓకే. అమ్మా ఎందుకే నన్ను కన్నావు, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, అమ్మా ఎందుకే నా తలరాత ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ, ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ, ఏ జన్మలో ఏ పాపము చేశాను నేను, ఈ జన్మలో ఈ బాధలు మోస్తున్నాను, తెలిసి తెలియని వయసులో వేసాడొక బంధం, నడి మధ్యలో ఆ బంధమే తుంచేశాడు. లోకులంతా కాకులై కాల్చుతూ ఉన్నా, కన్న పేగు బంధానికి బతుకుతూ ఉన్నా, చస్తూ బతుకుతూ ఉన్నా, గుండెలోని బాధ తీరేది ఎన్నడే, కళ్ళలోన శోకం తుడిచేది ఎవరే, గుండెలోని బాధ తీరేది ఎన్నడే, కళ్ళలోన శోకం తుడిచేది ఎవరే, అమ్మా ఎందుకే నన్ను కన్నావు, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, అమ్మా ఎందుకే నా తలరాత ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ, ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ.
Right right right. అయ్యయ్యో అయ్యో అయ్యో, ఎమోషనల్ అవ్వకండి. అంటే అంటే అర్థమైతుంది, అంటే ఇది కూడా మీ నుంచి వచ్చింది, మీ కష్టాల నుంచి వచ్చిందని అర్థమవుతుంది.
అది నా
అర్థమైంది. అదే
మనసులోంచి రాసుకున్న సాంగ్ మేడం. అది నాకు
అంటే అంటే ఒక ఆడదానిగా కష్టం అది ఆడవాళ్ళకే అర్థమవుతుంది. వాళ్ళు పుట్టినప్పటి నుంచి వెళ్ళి ఇంట్లో బాధ్యతలే కావచ్చు, పెళ్ళైనాక కుటుంబ బాధ్యతలే కావచ్చు, చాలా వరకు ఉంటాయి అవి. చిన్న వయసులోనే అన్ని బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఈ రోజు ఇంత ఇదైపోతున్నారు.
నాకు ఈ పాట తలుచుకుంటే కూడా అసలు ఏడుపు ఆగదు.
అంటే ఓకేనా? అంటే లైక్ మీ ఇంట్లో అన్నీ ఓకేనా?
ఇక అన్నీ ఉంటాయి కదా మేడం, ఇక ఓకే అంటే అన్నీ తప్పదు ఇక.
గీత గారు, అంటే మీరు ఈ పాట అంటే పాడుతుంటేనే మీరు ఇంత ఎమోషనల్ అయ్యారంటే I can అంటే నాకు అర్థమవుతుంది. మీరు ఒక ఆడపిల్లగా, అంటే మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బిడ్డగా, భార్యగా, ఇప్పుడు తల్లిగా మీ బాధ్యతలు మీరు ఎలా మోస్తున్నారు, ఏంటి మీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయని అర్థమవుతుంది. మీరు ఇంత కన్నీరు పెట్టుకుంటున్నారంటే మీ వెనకాల ఎంతో బాధ ఉన్నది.
అవును.
అది ఆ బాధని మీరు చెప్పుకోలేక మీరు ఎంత సతమతం అవుతున్నారో కూడా అర్థమవుతుంది. కానీ ధైర్యం అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
అవును.
ధైర్యం లేకుండా ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది బతకడమే.
అవును.
ఈ ఇప్పుడున్న జమానాల బతకడం అనేది చాలా కష్టం. ధైర్యం ఉండి పోరాడితేనే మనం ముందుకు పోతాం.
అవును.
సో మీ దగ్గర మీకు బతికే ధైర్యం ఉన్నది, మీరు పాటలు రాస్తారు, పాటలు పాడతారు కాబట్టి ఏదైనా కూడా కొంచెం ధైర్యంగా ఉండి ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
అవును.
అండ్ అట్లనే ఇప్పుడు ఇప్పుడు మంగ్లీ గారు కూడా చూస్తే ఫస్ట్ నుంచి కూడా చూస్తే తను కొంచెం ఫోక్ స్టైల్లో తను పాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఈ రోజు చూస్తే ఆమె సినిమాలో ఈ భాష ఆ భాష అని లేదు, ప్రతి ఒక్క భాషలో కూడా పాడుతున్నారు.
అవును.
సో మరి మీరు కూడా అట్లాంటి అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
చెప్పలేను మేడం. నేనైతే అనుకుంటున్నా. నాకు అవకాశం వస్తే తప్పకుండా పాడతాను.
హ్మ్. హ్మ్.
100% నాకు పాడాలని ఉంది.
హ్మ్.
మేబీ లిరిక్ రైటర్‌గా అవకాశం వచ్చింది మూవీస్‌లో.
హ్మ్.
సో, అవి ఎప్పుడు రిలీజ్ ఏంటా అని నాకు అవేం తెలీదు.
తెలీదు. హ్మ్.
సో, రాయడం అయితే ఒప్పుకున్నాను. వాళ్ళు నాకు అడ్వాన్స్ కూడా ఇచ్చారనమాట. సో, అవి రాస్తున్నాను మేడం. కంప్లీట్ చేస్తున్నాను.
హ్మ్. ఇప్పటి వరకి మరి మీరు పాటలు రాసిన దానికి, పాటలు పాడిన దానికి మీరు అంటే ఆర్థికంగా ఎట్లున్నది మరి మీ లైఫ్?
నేను ఇబ్బందులే ఉన్నాయి మేడం.
ఇబ్బందులే ఉన్నాయి.
నాకు అంటే అవ్వలేదు ఇంకా.
ఇంకా సెటిల్ అయితే అవ్వలేదు ఇగ ఇంకా కూడా.
లేదు కాకున్నా అయినా అని పోజులు చెప్పడం అయితే నాకేం రాదు.
హ్మ్.
కాకపోతే నేను కష్టపడుతున్నా.
హ్మ్.
దానికి తగ్గట్టు అమౌంట్ వస్తుంది. ఒకవేళ అంత నా కష్టానికి తగ్గ ఫలితం రాకపోయినా సరే మనం అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్.
కొంచెం టైం పడతదేమో మేబీ. అప్పటి వరకు మనం అడ్జస్ట్ అవ్వకుంటూ రావాలి అని నేను ఉన్న దాంట్లోనే సర్దుకొని, ప్లస్ సపోర్ట్ లేకపోయినా మనం వెనుకడుగు వేయొద్దు, ముందుకెళ్ళాలి.
సర్దుకుంటాము. హ్మ్.
మనకు అదొక కళ ఉంది కాబట్టి దాన్ని ఎందుకు మనం పోడగొట్టుకోవడం. అది ఒక మేబీ అదే రూపంలో నాకు దేవుడు దారి చూపించిండేమో.
అవును.
ఇప్పుడు ప్రతి మనిషి ఎవరైనా ఏదో ఒక వర్క్ చేయకుండానైతే తప్పదు మేడం.
హ్మ్. హ్మ్.
సో నేను అనుకుంటా నాకు దేవుడు ఈ విధంగా చూపించాడేమో. సో నేను అదే నమ్ముకొని, కళమ్మ తల్లి నమ్ముకొని బాధలైనా సరే అవి అనుభవించుకుంటూ ముందుకెళ్తున్నా మేడం.
చూపించు. హ్మ్.
సో ఏంటంటే బాధలు వచ్చినాయి కదా అని వెనకడుగు వేయొద్దు.
వెనకన భయపడకుండా వెనకడుగు వేయకుండా.
నేను ఇప్పుడు వచ్చే అప్కమింగ్ సింగర్స్ కి కూడా నేను చెప్తున్నా అదే మాట.
హ్మ్.
సో నేను చేయగలుగుతానా లేదా, అమ్మో వద్దు అలా ఏం అనుకోకండి. మీ దగ్గర టాలెంట్ ఉంటే మీరు ప్రూవ్ చేసుకోండి.
హ్మ్.
అది మనకి ఎవరు అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, మన టాలెంట్ గుర్తించి ఇచ్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది నెగిటివ్ గా ఉంటారని కూడా విన్నా నేను చాలా వరకు అయితే.
హ్మ్.
సో ఆ నెగిటివ్ వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వని అవసరం లేదు, వాళ్ళు మనకు అవకాశం ఇవ్వని అవసరం లేదు. సో ఎవరు కూడా అలా అనుకోకండి. మెయిన్ ఫీమేల్ సింగర్స్ కి చెప్తున్నా నేను, అప్కమింగ్ సింగర్స్ కి, వాళ్ళు నెగిటివ్ థాట్ ఉండే వాళ్ళకి మనం అవకాశం అసలు అడగని అవసరం లేదు, వాళ్ళ దగ్గరికి మనం పోని అవసరం లేదు.
ఆ! పోవాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, మనం దాని ద్వారా కూడా మనం సాంగ్స్ పాడి పెట్టుకోవచ్చు.
రైట్. రైట్.
అక్కడ కొన్ని రోజుల తర్వాత అయినా మనం ఎవరో ఒకరు గుర్తించకపోతారా?
మంచి రోజొస్తది. ఎందుకంటే ఈ ఇక్కడ రీల్స్ లాగా పాడినా కూడా మీకు మనకు అవకాశాలు వస్తాయి కాబట్టి
హ్మ్. వస్తాయి. ఇప్పుడు చూడండి, నేనొకసారి చూసాను బేబక్క.
హ్మ్.
తనెక్కడో మారుమూల గ్రామంలో ఉంటుంది. కానీ మినిస్టర్ ద్వారా వాళ్ళు వీళ్ళు పాడడం ద్వారా తన టాలెంట్ గుర్తించి మరి తన దగ్గరికి వెళ్ళి
అవును. పాడుతది వరకు వచ్చింది కదా!
ఆ! అవకాశం ఇచ్చినంత వరకు ఎళ్ళిర్రు.
హ్మ్.
సో, మనం ఎప్పుడు కూడా తొందర పడొద్దు. అమ్మో! వాళ్ళు ఇలా అడిగారు, నేను గమ్మునమని వెళ్తాను వాళ్ళ దగ్గరికి ఏదైనా సరే అని చెప్పేసి అనుకోకండి. అది పాజిటివ్‌గా అయితేనే వెళ్ళండి. లేదు అంటే ఇన్‌స్టా ద్వారా గూడా మనం ఫేమ్ అవ్వచ్చు. టైం పట్టినా సరే మనం మంచిగా కరెక్ట్‌గా ఉంటే మనకు దేవుడే మనకు దారి చూపిస్తాడు.
హ్మ్. రైట్.
అదైతే నేను బాగా నమ్ముతాను నేను ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సో
అంటే మీకు ఇంకా అంటే ఇది అంటే ఈ బాధలు, ఈ కష్టాలన్నీ క్రమక్రమంగా అవి తగ్గిపోయి మీకు సంతోషాలు ఇంకా బాగా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ Interview అంటే ఎండ్ చేసే ముందు ఒక్క మంచి పాటతోనే ఎండ్ చేసేద్దాం మనం.
thank you. సురా సురా అగరో సురా సురా అర్రర్ర సురా సురా సూపులోడు మా పక్కింటి పోరగాడు, హలో హాయ్ అంటూ నీడల్లే నా ఇంటే తిరుగుతాడు, రాయే రాయే పోరి అంటూ నన్ను రంగుల్లో ముంచుతాడు, వాని మీసాలే తిప్పుతూ ముద్దుగా నన్ను ముగ్గుల్లో దించుతాడు, ఫ్యాషనే వద్దంటాడు, హైహిల్స్ చెప్పులెయ్యొద్దంటాడు, చెవులాకు చుమ్కీలు మట్టి గాజులతోని ముద్దుగా రమ్మంటాడు, ఫ్యాషనే వద్దంటాడు, హైహిల్స్ చెప్పులెయ్యొద్దంటాడు, చెవులాకు జుమ్కీలు మట్టి గాజులతోని ముద్దుగా రమ్మంటాడు, సుర్రా సుర్రా అగ్గరో సుర్రా సుర్రా హర్రర్ర సుర్రా సుర్రా సూపులోడు మా పక్కింటి పోరగాడు, హలో హాయ్ అంటూ నీడల్లే నా ఇంటే తిరుగుతాడు, రాయే రాయే పోరి అంటూ నన్ను రంగుల్లో ముంచుతాడు, వాణి మీసాలే తిప్పుతూ ముద్దుగా నన్ను ముగ్గుల్లో దించుతాడు, వాణి మీసాలే తిప్పుతూ ముద్దుగా నన్ను ముగ్గుల్లో దించుతాడు.
రైట్. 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 సూపర్ అండి.
సో ఈ సాంగ్ కూడా నేనే రాసి పాడాను.
చాలా వరకు అంటే ఇప్పటి వరకు మీరు పాడినవన్నీ కూడా మీరు రాసి మీరు పాడినవి.
నేను పాడినయన్నీ కూడా ఇప్పుడు నేను రాసి పాడినవి అవి ఇప్పుడు మొత్తం.
రైట్. రైట్. నైస్ అండి. చాలా అంటే చాలా లైన్స్ కూడా చాలా బాగా రాసారు. అండ్ మీరు మా కోసం ఇంత వాల్యుబుల్ టైమ్‌ని మా కోసం కేటాయించినందుకు thank you so much అండి. అండ్ మీకు ఇంకా భవిష్యత్తులో ఇంకా సంతోషం ఉండాలి, డబ్బులు కూడా బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పాటలన్నీ చాలా ఫేమస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you, thank you, thank you మీకు కూడా.